హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి nizami chicken curry. దీన్నే చికెన్ నిజామీ అని కూడా అంటారు. ఈ కర్రీ చేయడం చాలా తేలికండి, పెద్ద శ్రమ కూడా ఉండదు. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. క్రీమీ క్రీమీగా రిచ్ టేస్ట్ తోటి సూపర్ ఉంటుందండి. నాను, బటర్ నాను, చపాతీ, పుల్కా ఇలాంటి వాటిల్లోకి అద్దరిపోతుంది. మీకు కానీ తెలుసుంటే నాకు కామెంట్స్లో చెప్పండి, తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మరి రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ nizami chicken కోసం నేను ఒక కిలో చికెన్ని తీసుకున్నానండి. నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఈ చికెన్ ముక్కలు కూడా ఇలా మీడియం సైజులో కొట్టించుకోండి, మనకి తొందరగా ఉడుకుతాయి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లో రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. నేను వన్ కేజీ చికెన్కి ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తున్నానండి. మీరు హాఫ్ కేజీ చికెన్ చేసుకునే పని అయితే నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ హాఫ్ హాఫ్ తీసుకోండి, సరిపోతుంది. దీంట్లోనే ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి ఒక tea spoon, garam masala powder ఒక table spoon, Kashmiri red chilli powder ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇది జస్ట్ కలర్ కోసం అండి, పెద్దగా కారం ఉండదు, కలర్ బాగొస్తుంది కర్రీకి. ఒకవేళ ఈ కారపొడి మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. దీంట్లోనే హాఫ్ లీటర్ పెరుగు వేసుకోండి. పెరుగు మరీ ఎక్కువ పుల్లగా లేకుండా, మరి చప్పటి పెరుగు కాకుండా మీడియంగా పులుసు ఉంటుంది కదా, అలాంటి పెరుగు తీసుకోండి. కర్రీ టేస్ట్ బాగుంటుంది. పెరుగు కంపల్సరీ హాఫ్ లీటర్ పడుతుందండి. మీరు ఖచ్చితంగా హాఫ్ లీటర్ పెరుగు వేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పెరుగు వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఒక అరగంట మ్యారినేట్ చేసుకుంటే బాగుంటుంది. మీకు ఇంకా టైం ఉంది అనుకుంటే ఇంకా ఎక్కువసేపు అయినా పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్ లేదు అనుకుంటే బయట అయినా సరే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఏం చేస్తారంటే ఒక గుప్పెడు బాదం పప్పులు తీసుకొని ఇలా ఒక బౌల్లో వేసుకొని బాదం పప్పులు మునిగేంత వరకు బాగా కాచిన నీళ్లు పోసుకోండి. ఇలా వేడి నీళ్ళు పోయడం వల్ల బాదం పప్పులు తొందరగా నాని పైన పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. లేదు మీరు కొన్ని బాదం పప్పులు కొన్ని జీడిపప్పులు అయినా వేసుకోవచ్చండి. నేను మొత్తం బాదం పప్పులే వేశాను. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇలా ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకోండి. ఈ ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసుకోండి పొడవుగా. నేను మీడియం సైజు కాబట్టి నాలుగు తీసుకున్నాను. పెద్ద సైజు అయితే ఒక రెండు ఉల్లిపాయలు సరిపోతాయి. ఈ ఉల్లిపాయల్ని ఆయిల్లో వేసి ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేయించుకోండి. ఇలా వేయించేసుకొని ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి బాదం పప్పులు కూడా నానుంటాయండి. ఈ పప్పులు పైనున్న పొట్టుని తీసేయండి, ఈజీగా వచ్చేస్తుంది. వేడి నీళ్ళలో నానుంటాయి కాబట్టి. ఇలా పప్పులన్నింటికి పొట్టుని తీసి పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా పొట్టు తీసి పెట్టేసుకొని వీటిల్ని నేను ఇక్కడ చాపర్లో వేసి చాపింగ్ చేసుకుంటున్నానండి. అంటే కచ్చా పచ్చగా వచ్చేటట్లు. మీకు ఇలా చాపర్ లేదు అనుకోండి, మిక్సీ జార్లో వేసుకొని రెండు మూడు సార్లు పల్స్ తిప్పుకోండి, సరిపోతుంది.
లేదు అంటే మీరు రోట్లో వేసి కచ్చపచ్చగా అయినా దంచుకోవచ్చు. మీరు ఎలా అయినా సరే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా వచ్చేటట్లు బాదం పప్పుల్ని చేసి పెట్టుకోండి. ఇవి మనం కర్రీలో వేసినప్పుడు మనకు అక్కడక్కడ ఈ చిన్న చిన్న పలుకులు తగులుతూ చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ఒక అరగంట తరువాత అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఏదైనా సరే స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ముప్పావు కప్పు ఆయిల్ పోసుకోండి. నేను ఇక్కడ ఉల్లిపాయలు వేయించుకున్న ఆయిల్ని పోసుకున్నాను. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో రెండు బిర్యానీ ఆకులు వేసుకోండి. దీంట్లోనే వన్ ఇంచు చెక్క, జాపత్రి ఒకటి, అనాస పువ్వు ఒకటి, యాలకులు నాలుగు, ఐదు లవంగాలు, ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకొని ఫస్ట్ ఈ మసాలా దినుసులను వేయించండి. మసాలా దినుసులు అనేవి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. ఫస్టే హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, ఎందుకంటే పెరుగు వేసాం కదా మనం, ఆ పెరుగు అనేది విరిగిపోతుంది మరీ వేడి ఎక్కువైందంటే. అందుకని ఫస్ట్లో టు మీడియంలో పెట్టుకొని బాగా కలుపుతూ ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు చూడండి, ఒక ఐదు నిమిషాలకి ఈ విధంగా ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న ఈ బాదం పప్పులన్నింటినీ వేసుకొని ఇలా కలుపుతూ మరొక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించండి. ఈ బాదం పప్పులు మనకి కర్రీ మొత్తం రెడీ అయిపోయేటప్పటికే కర్రీలో బాగా ఉడికి టేస్ట్ బాగుంటాయండి. ఇప్పుడు చూడండి, ఒక మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మీకు ఈ విధంగా లైట్గా ఆయిల్ కనిపిస్తుంది కదా, ఇలా ఉడకాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వీటిని ఈ విధంగా నలిపేయండి. ఇలా బాగా నలిపేసి ఈ ఆనియన్స్ని వేసేసుకోవాలి. దీంట్లో మళ్ళీ మనం ఎక్స్ట్రా నీళ్ళు ఏం పోయకూడదండి. ఈ పెరుగులో ఉన్న వాటర్ కంటెంట్ తోటి అలాగే చికెన్లో కూడా మనకి నీళ్లు ఊరుతాయి కదా, ఆ నీళ్లతోనే బాగా ఉడికిపోతుంది చికెన్ అనేది. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని దీంట్లోనే ఫ్రెష్ క్రీము ఒక హాఫ్ కప్పు దాకా వేసుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ మీకు సూపర్ మార్కెట్ మామూలు షాపుల్లో కూడా దొరుకుతుందండి. ఈ ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల మీకు ఆ టేస్ట్ రిచ్గా చాలా బాగుంటుందండి, క్రీమీ క్రీమీగా. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదనుకోండి, మనం ఇంట్లో పాల మీద మేగడని స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ మేగడైనా సరే ఒక హాఫ్ కప్పు వేసుకోండి. ఈ ఫ్రెష్ క్రీమ్ కూడా వేసిన తర్వాత మొత్తం బాగా కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. అందుకే మీకు బాగా మందంగా ఉన్న ప్యాన్ ఏదైనా పెట్టుకోండి అని చెప్పాను. ఇప్పుడు చూడండి, ఒక పదిహేను నిమిషాలు నేను లో ఫ్లేమ్లోనే ఉడికించానండి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో కేవరా వాటర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇవి రెస్టారెంట్లో కంపల్సరీ వేస్తారు, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదండి. ఈ కేవరా వాటర్ వేసిన తర్వాత మొత్తం బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఇంకా కొత్తిమీర ఏం వేయాల్సిన అవసరం లేదండి.
ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఒక ముక్క తుంచి చూపిస్తున్నాను. సాఫ్ట్గా ఉడికింది కదా ముక్క కూడా. ఇలా చేసుకున్న నిజామీ చికెన్ కర్రీని బటర్ నాను, పుల్కా, రోటీ, చపాతీ ఇలాంటి వాటిల్లోకి సర్వ్ చేసుకోండి. వేడి వేడిగా మంచి క్రీమీ క్రీమీగా భలే ఉంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా సరే చపాతీల్లోకి chicken curry చేయాలంటే ఇలా చేసుకుంటారు. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. రెస్టారెంట్కి వెళ్లకుండానే ఇంట్లోనే చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.